Hi friends, welcome to VIVIKTHA COOKING. ఇవాళ మన రెసిపీ వచ్చేసి పచ్చిమిర్చి పప్పు రెసిపీ. నా స్టైల్లో ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేయండి, ఎప్పుడు తిన్నా టేస్ట్ అదిరిపోతుంది. మరి ఎలా చేసుకోవాలో చూపిస్తా, చూసేసేయండి. ముందుగా పప్పు కుక్కర్ తీసుకొని ఒక కప్పు కందిపప్పును యాడ్ చేసుకొని బాగా వాష్ చేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్, 2 టొమాటో, 9 లేదా 10 పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకొని కందిపప్పు మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని పప్పును ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకొని పప్పు గుత్తితో బాగా పప్పుని స్మాష్ చేసుకోవాలి. పచ్చిమిర్చి అనేది కాస్త మెదిగినట్టు అయితేనే పప్పు టేస్ట్ చాలా బాగుంటుంది. రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పై కడాయి పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని
హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ శనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మినపప్పును యాడ్ చేసుకొని సన్నగా కట్ చేసుకున్న 2 లేదా 3 వెల్లుల్లిని యాడ్ చేసుకొని పొడవుగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ యాడ్ చేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత 2 లేదా 3 ఎండుమిర్చి, ఒక రెమ్మ కరివేపాకును యాడ్ చేసుకొని ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ముందుగా ఎనిపి పెట్టుకున్న పప్పులోకి యాడ్ చేసుకొని పప్పు మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఇంతేనండి, ఎంతో సింపుల్గా పచ్చిమిర్చి పప్పును ఎంతో కమ్మగా రైస్లోకి అప్పటికప్పుడు చేసుకోవచ్చు.
నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.